నేను ఈరోజు ప్రయాణం చేసే మార్గ మధ్యలో నాకు ఇక్కడ చిన్నారులు అయితే కనపడ్డారు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ ఊడితావుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే.
ఆ, ఆకలితో ఉన్నట్లు నాకు అనిపించింది. అక్కడ ఉన్నటువంటి ఫుడ్ని చూసి అది తినాలని అనే భావనతో కలిగి ఉన్నట్లు ఉన్నారు వాళ్ళు. ఓకే, నో ప్రాబ్లం, నేనున్నానని నాకు తోచిన చిన్న హెల్ప్ వీళ్ళకు అన్నదానం అయితే చేయడం జరిగింది. అన్నదానాల కన్నా అన్నదానం మిన్న. నేటి బాలులు రేపటి పౌరులు. ఖచ్చితంగా వీళ్ళు ఆ భగవంతుని ఆశీర్వాదంతో మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలని వీళ్ళతో కొద్దిసేపు మాట్లాడి వాళ్ళకు నచ్చినటువంటి అన్నం అయితే పెట్టేయడం అయితే జరిగింది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే సిద్ధాంతాన్ని నమ్ముకున్నాం కాబట్టి ఇక్కడ చూడండి, ఈ చిన్నారి అబ్బాయి అన్నం పెడుతుంటే ఎంత ఆనందంతో సంతోషంతో ఉన్నాడో.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
అతని కళ్ళలో ఆనందాన్ని చూసి నా మనసు అయితే చాలా ఆనందానికి గురయ్యింది.
అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం, పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఆ. ఒక పూట.